జానపదాల బిరుదురాజు రామరాజు. నేడు అన్ని విశ్వవిద్యాలయాల్లో జానపద సాహిత్యాన్ని విశిష్ట సా సాహిత్యంతో సమానమైన పీఠం లభించిందంటే దాని వెనక బిరుదురాజు రామరాజు కృషి ఎంతో ఉంది. అంటే జానపద సాహిత్యాన్ని అన్ని రాష్ట్రాల్లో విశిష్ట స్థానం వచ్చిందంటే దానికి కృషి చేసిన వారు బిరుదురాజు రామరాజు. శిథిలమై జీర్ణమైపోతున్న జానపద సాహిత్య విలువలను వెనక్కి తెచ్చి దేశం ముందు పెట్టి అందులోని గొప్పతనాన్ని కమ్మదాన్ని రుచి చూపించిన బడి మహామేధావి పండితుడు ఆయన అన్నమాట. ఆయన పేరే బిరుదురాజు రామరాజు. కొందరు శిష్యగణం ప్రచారంతో, మరికొందరు అభిమానుల ఆదరణతో, ఇంకొందరు అధికార ప్రభావంతో గొప్పవారుగా గుర్తింపు పొందుతున్న ఈ రోజుల్లో కేవలం తన పరిశోధన వల్ల, దాని ఫలితమైన రచన వల్లనే ఎవరికీ సాధ్యం కానంత ఉన్నత శిఖరోహించిన అక్షర జాతీయ ఆచార్యుడు డాక్టర్ బిరుదురాజు రామరాజు. ఇప్పటికీ వంద సంవత్సరాలు అయిందనమాట ఈయన పుట్టి. రామరాజు జయంతి జరుగుతుంది వచ్చే సంవత్సరంలో. నిజాయితీకి కృతజ్ఞత గల పరిశోధన ప్రముఖులు వారి శిష్యులకు, బంధుమిత్ర వర్గానికి ప్రతిభా సంపన్న కృషి గుర్తించి గౌరవించే ప్రభుత్వాలు ఈయన గురించి తెలుసుకుని అందరికీ తెలియజేయాలి. ఇప్పుడు ఈ రోజున అన్ని విషయాల్లోని జా అన్ని విషయాల్లో జానపద సాహిత్యానికి లభి విశిష్టత లభించిందంటే దాని కృషి కూడా ఇతందే. ఎందుకంటే జానపద సాహిత్యము విలువలు వెలుగు తీసి దేశం ముందు పెట్టి అందులోని గొప్పతనాన్ని కమ్మదాన్ని రుచి చూపించిన పండితుడు ఇతను అనమాట. ఇంటర్నెట్ గూగుల్ సౌకర్యం లేని కాలంలో, ఇంటర్నెట్ గూగుల్ సౌలభ్యం లేని కాలంలోనే అహోరాత్రులు కాలిబాటల్లో, ముళ్ళదారులో, ఎడ్ల బండ్లలో, ఎండ వానక వానక ఊరూరా తిరుగుతూ మరుగు మరుగుతున్న పడిపోతున్న పసిడి సాహిత్యాన్ని అష్ట కష్టాలు పడి సేకరించి జానపద సాహిత్యంపై సాధికారితమైన పరిశోధన గ్రంథం వెలువరించిన వారు ఈయన. ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగులో చేరిన తొలి పరిశోధనే కాకుండా జానపద సాహిత్యం గురించి దక్షిణ భారత విశ్వవిద్యాలయాల అన్ని భాషల్లోనూ తొలి పరిశోధన కూడా ఈయనే చేశారు. వారి తరువాత మిగతా విశ్వవిద్యాలయాల్లో ఇతర భాషల్లోని జానపద సాహిత్య పరిశోధన ప్రారంభమైంది. జానపదుల జీవన విధానాలు తెలుసుకోవాలన్న జిజ్ఞాస ప్రారంభమైంది. ప్రామా ప్రామాణికమైన వీరి పరిశోధన వ్యాసమే ఆ తర్వాత వారందరికీ మార్గదర్శకమైంది. అందు నుంచి చిలువలు పలువులుగా ఎన్నెన్నో సిద్ధాంత గ్రంథాలు వచ్చాయి. వీరి పరిశోధన గ్రంథమే సినీ కవులకు మూల గ్రంథమైంది. వీరి సిద్ధాంత గ్రంథాన్ని కొందరు ఛాందస పండితులు చులకనగా చూశారు కూడాను. దాంతో వాటికి వారిని ఢీకొనేయాలని జయంతోనే వందలాది సంస్కృత ఆంధ్ర తాళపత్ర గ్రంథాలను సేకరించి పరిష్కరించి ముద్రించారు కూడాను. సంస్కృతంలో కూడా ఎంఏ చేశారు. సంస్కృత సాహిత్యాన్ని ఆద్యుల ఆంధ్రుల చేయూత అనే అంశంపై సిద్ధాంత గ్రంథం కూడా తయారు చేశారు. కానీ కారణాల వల్ల సమర్పించలేదు కూడాను సిద్ధాంత గ్రంథాన్ని. ఆ గ్రంథాన్ని వారు రెండు వేల రెండులో వెలువరించారు కూడాను శిష్యులు. అందులో రెండు వందల ఇరవై నాలుగు మంది కవుల రచనల గురించి సమగ్రంగా ఒక చోట ఇవ్వడం వారి పఠనాశీలాన్ని, పరిశోధన సామర్థ్యాన్ని తేటతెల్లం చేస్తుంది. ఇంగ్లీష్లో ఈ అంశంపై వెలువడిన అనేక గ్రంథాలు చాలా ఉన్నాయి. తొలినాళ్ళలో వీరు ఒక చక్కని కవి. కానీ వీరిలో పరి పరిశోధన పాఠవాన్ని గమనించిన సుప్రసిద్ధ సంపాదకులు సురవరం ప్రతాప్ రెడ్డి సలహా మేరకు కవిత రాయడం మానివేసి తన జీవిత సమస్తం పరిశోధన రంగాన్ని అంకితం చేసి పరమేశ్వరుడు అయిన మహా పరిశోధన రంగాన్ని అంకితం చేసిన మహా వ్యక్తి అన్నమాట ఈయన పరమేశ్వరుడు. ఈయన ఈయన కవిత్వం రాసిన రోజుల్లో ఎంఏలో ఉన్నప్పుడు బిఏ చదువుతున్న సి నారాయణతో కలిసి రామాయణంగా రామాయణ కవులుగా జంట కవితను కూడా రాశారు. సి నారాయణ సి నారాయణ రెడ్డి స్థాయి స్థాయిలో కవిత్వం చెప్పగలిగిన రామరాజు కవిత్వం జోలికి పోకుండా తన జీవితాన్ని పరిశోధన విమర్శకు అంకితం చేయడం వెనక ఎంత పట్టుదల పరిశ్రమ ఉందో అంత చెప్పుకోవాల్సి ఉంది. జానపద సాహిత్య శిష్ట సాహిత్య సౌధానికి పునాది అన్నది రాంప్రసాద్ అభిప్రాయం. ఈ రామరాజు గారి అభిప్రాయం ఏంటంటే జానపద సాహిత్యం శిష్ట సాహిత్య సౌధానికి పునాదిలాగా చెప్పుకునేమాట. దాదాపు ముప్పై సంవత్సరాల కాలం విశ్వవిద్యాలయంలో ఆచార్యగా సేవలందించిన ఎంతోమందిని ఉత్తమ ఆచార్యులుగా తీర్చిదిద్దారు. పేరవరం జగన్నాథం, రవ్వ శ్రీహరి లాంటి వీరి శిష్యులు వైస్ ఛాన్సలర్గా అయ్యారు. ఆచార్య రామకోటి శాస్త్రి, అక్కి అక్కి అక్కిరాజు రమాపతిరావు, ఇందుర్తి ఇందుర్తి ప్రభాకర్, ఇటీవల ఆచార్య తిరుమలరావు వంటి ఎందరో శిష్యులు ప్రశిష్యులు ఎంతోమంది ఈయన దగ్గర పనిచేశారు. ఈ శిష్యులు ప్రశిష్యులు అదే పేరువారు జగన్నాథం, రవ్వ శ్రీహరి లాంటి శిష్యులు వైస్ ఛాన్సలర్ అయ్యారు కూడాను. ఆచార్య రామకోటి శాస్త్రి, ఆచార్య కోవెల సుబ్రహ్మచారి, ఆచార్య ఎం వీరభద్ర శాస్త్రి, అక్కిరాజు రమాపతిరావు, ఇందుర్తి ప్రభాకర్ ఇటీవల ఆచార్యులుగా కూడా చేరారు. శిష్యులు వివిధ విశ్వవిద్యాలయాలు తెలుగు జానపద కళాశాఖలు కూడా ఉన్నా ఎందుచేతనో కానీ కేవలం ఒక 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 విదుషీమణి కంచి విజయలక్ష్మి మాత్రమే డాక్టర్ రామరాజు జీవిత రచనలో అనేక అంశం పరిశోధన నిరంతరం పనిచేశారు. ఊరు పేరు తెలియని ఎందరో అమాయకులపై అనేక పరిశోధనలు చేయించి లేదా పరిశోధన చేసి విశ్వవిద్యాలయ ఆచార్యులుగా డాక్టర్ రామరాజు పరిశీలించి సంస్కరించిన వెలుగు తెచ్చారు. సంస్కృత గ్రంథాలపై పరిశోధన చేసిన చేయవచ్చునని వారు సేకరించిన తాళపత్ర గ్రంథాలను చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈయన ప్రపంచానికి వ్యాసవ్యాధి వైపు ప్రత్యేక పరిశోధన చేయవచ్చని తెలియజేశారు కూడాను. అంతేకాదు, మరుగుపడిపోయిన మాణిక్యాలను తాను వెలికి తీశానని, చరిత్రకెక్కని చరిత్రాదులను పరిచయం చేశానని, వాటిపై కూడా పరిశోధన చేయవచ్చని, సంస్కృత భాష సాహిత్యులకు ఆంధ్రులు చేసిన సేవల గురించి ఇంగ్లీషులో రచనలు పలు పరిశోధన వ్యాసాలు పరిశోధన కూడా చేశారు. అంతదాకా ఎందుకు ఆంధ్రయోగులు గొలుసు గ్రంథాలపై పరిశోధన చేయొచ్చు, కానీ అలక్ష్యం జరిగింది. వారి శత జయంతి సందర్భంగానైనా ఆ భావాలు పరిశోధనలు జరగాలి. వారి శత జయంతి సందర్భంగా ఆ అంశాలు కూడా మన విశ్వవిద్యాలయ పరిశోధన శ్రీకారం చుడితే మంచిది. ఎందుకంటే ఆంధ్రకి ఎంతో అంబేద్కర్ ఎంతో మేలు చేశారు. అలాగే పో అభినవ పోతన వారసు వారసు అభినవ పోతన వారమైన వరదాచార్యులు సైతము వరదాచి రైతు రా రామాయణ కర్త వాస్తవ కృష్ణమూర్తి స్నేహము, సంస్కృత సంస్కారం వంటి ఎన్నో అభ్యాసాలు చేశారు ప్రతాప్ రెడ్డి. అలాగే ఇంటర్ ఇంటర్మీడియట్ స్థాయిలో హైదరాబాద్ రావడంతో పరిశోధనలో సి సివిఆర్ రెడ్డి అదే ఎంతో స్కిల్ యూనివర్సిటీ డెవలప్ చేస్తూ చాలా చిన్న చిన్న యూనివర్సిటీ ఎంతో కృషి చేసిన వారు అన్నమాట జానపద బిరుదులు వీళ్ళు. ఈ విధంగా జానపద సాహిత్యానికి ఎంతో మేలు చేసి జానపద సాహిత్యాన్ని డెవలప్ చేసిన వ్యక్తి బిరుదురాజు రామరాజు. అలాగే జిల్లా పంచాయతీ అధికారిగా ఉద్యోగం సంపాదించారు కూడా. అంటే చదువుకుంటూ high Hyderabad civil service commission పరీక్ష రాసి సెలెక్ట్ అయ్యి జిల్లా పంచాయతీ అధికారిగా ఉద్యోగం కూడా సంపాదించారు. అదే చేసేవారు చేసేవారు కానీ ఆయన ఉద్యోగంలో ప్రభుత్వం చేరిక నిజాం కళాశాలలో బిఏలో చేశారు. హైదరాబాద్ విద్యార్థి సమాజ అధ్యక్షుడు, హైదరాబాద్ విమోచన నిజాం వ్యతిరేక పోరాటం సత్యాగ్రహం పోరాటం తీసుకెళ్లారు. ఆ తర్వాత ఎంఏ పూర్తి చేశారు. దేశంలో జరుగుతున్న తొలి ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ ఇస్తామన్న సూరవారి సలహాపై తిరస్కరించారు. కొన్ని పిన్న వయసులోనే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో లెక్చరర్ అయి పిదప రీడర్ అయి ఆచార్య పదవి అలంకరించి ఎంతోమంది శిష్యు సూతిగా నిరూపించారన్నమాట. తెలుగు శాస్త్రీయ పరిశోధనా రంగంలో మార్గదర్శకులైన డాక్టర్ రామరాజు నూట ఇరవై మూడు సంవత్సరాల క్రితం తెలుగు భాషకు ఒక ఏమాత్రం ఆదరణ లేని నిజాం నిరంకుశ పాలన కాలంలో తెలుగు భాష అభివృద్ధికి, తెలుగు సంస్కృతి వికాసానికి పాటుపడి మహాదశ స్థాపించిన శ్రీకృష్ణ దేవరాయ తెలుగు భాషా నిలయంకు పంతొమ్మిది వందల యాభై ఆరు కార్యదర్శిగా, అంతకుముందు పంతొమ్మిది వందల అరవై నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు దాకా ఉపాధ్యక్షులుగా సేవించ సేవించారన్నమాట. ఈయన శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాషా నిలయం, తెలుగు మన తెలుగు శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాషా నిలయం గ్రంథాలయం ఉంటుంది కదా, అదే సంస్కృతి వికాసానికి దానికి గౌరవ అధ్యక్ష కార్యదర్శిగా అంతకుముందు పంతొమ్మిది వందల అరవై నుంచి తొంభై రెండు దాకా ఉపాధ్యక్షులుగా పనిచేస్తారన్నమాట. ఆయన గౌరవార్థం భాషా నిలయం రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ బిఆర్ రామరాజు స్మారక పరిశోధనకి పురస్కారం ఏర్పాటు చేసి ఇది ఏటా రెండు పరిశోధకాలను ప్రముఖులు ప్రదానం చేస్తున్నారు కూడా. ఈ విధంగా శ్రీమతి కంచి విజయలక్ష్మి ఇది విషయమైన సాయంత్రం అలాగే ఈయన గౌరవ అధ్యక్షుడు డాక్టర్ కెవి రమణాచారి కూడా ప్రదానం చేశారు. తెలుగు తెలుగు శ్రీకృష్ణదేవరాయల భాషా నిలయంలో చాలామంది మేధావులతో చర్చించారు కూడాను. ఈ విధంగా ఈయన చాలా తెలివైన అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.